శ్రీ విష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణశరణం ప్రపద్యే. ధనుర్మాసోత్సవాల్లో ఈరోజు మొదటి రోజు. ఈ మొదటి రోజు పాశురాన్ని మనం అనుసంధానం చేసి ఆ పాశురార్థాన్ని భావిద్దాం. మార్హళిత్తింగళ్ మదినిరైందనన్నాళాల్ నీరాడపోదువీర్ పోదుమినో నేరయీర్ சீர்மல்கு மாய்ப்பாடி செல்வச்சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோத இளம் சிங்கம் కార్మే నిచ్చంగణ్ కదిర్మదియంబోల్ ముహత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుహళ పడిందేలోరెంబావాయ్. ఈ పాశురంలో ఇది తిరుప్పావైలో మొట్టమొదటి పాశురం. మార్హళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్. ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి గోపికలు, గోపికలు అంటే ఇక్కడ గోదాదేవియే తాను కూడా ఒక గోపికగా భావించి తన స్నేహితురాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది గోపికలుగా ఉండి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఇది ఒక అనుసరణాత్మకమైనటువంటి ఆచరణీయాత్మకమైనటువంటి ఒక గొప్ప వ్రతం. ఆనాడు ద్వాపరయుగంలో కృష్ణుణ్ణే భర్తగా పొందడానికి గోపికలంతా చేసినటువంటి కాత్యాయని వ్రతాన్నే గోదాదేవి ఈ కలియుగంలో శ్రీవిల్లిపుత్తూరునే ఒక గోకులంగా భావించి శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రశాయి అనేటువంటి ఆలయంలో ఉండేటువంటి ఆ వటపత్రశాయి అనేటువంటి స్వామినే కృష్ణ స్వామిగా భావించి తాను ఒక గోపికగాను తన స్నేహితురాళ్లంతా కూడా తన తోటి స్నేహితురాళ్ళైనటువంటి గోపికలుగాను భావిస్తూ ఆనాడు గోపికలు ఆచరించినటువంటి వ్రతంగా ఈ వ్రతాన్ని ఆవిడ చేస్తూ ఉన్నది. కనుకనే ఈ గోదాదేవి ఈ పాశురంలో ఒక విశేషమైనటువంటి పద్ధతిలో మనల్ని అందరినీ కూడా ఈ వ్రతాచరణకు ఆహ్వానిస్తూ ఉన్నది. మార్హళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్. మార్హళి, మార్హళి అంటే మార్గశిర మాసం. ఇప్పుడు మనకు మన తెలుగు పద్ధతిలో ఉండేటువంటి మార్గశిర మాసం అని కాకుండా తమిళ విధానంలో అంటే సౌరమానం ప్రకారం అక్కడ ఈ మార్గశిర మాసాన్ని వాళ్ళు లెక్కిస్తారు. అటువంటి ఈ కాలం మార్హళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్. ఇటువంటి మంచి రోజులు వచ్చాయి ఇవి. మది నిరైంద నన్నాళాల్, చంద్రబింబం చక్కగా ఉండేటువంటి కాలం ఇది. అంటే శుక్లపక్షం అనమాట. మార్గశిర మాసం శుక్లపక్షం. ఇక్కడ మార్గశిర మాసం అంటే ధనుర్మాసం అని పేరు. కనుక మార్గశిర మాసం అంటే ధనుర్మాసం, శుక్లపక్షంలో ఉన్నాం. ఆ శుక్లపక్షాన్ని బట్టి తింగళ్ మది నిరైంద నన్నాళాల్. మది నిరైంద నన్నాళాల్, చంద్రుడు చక్కగా ఉదయించి పరిపూర్ణంగా వెలుగుతూ ఉండేటువంటి కాలం. నన్నాళ్, నన్నాళ్ అంటే మంచి రోజు అని అర్థం. నీరాడ పోదువీర్, స్నానం చేయడానికి, మార్గశిర స్నానం చేయడానికి రండి మీరంతా కూడా అని గోపికలను ఆభరణములు ధరించి చక్కగా ఈ వ్రతానికి రండి అని పిలవడం. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే ప్రధానంగా బాహ్యమైనటువంటి స్నానము, బాహ్యమైనటువంటి అలంకారము ఇక్కడ అర్థం కాదు అని పెద్దలు చెప్తారనమాట. ఇక్కడ ఆభరణములు అని అంటే ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ఆభరణములు. ఇప్పుడు ఆధ్యాత్మికతకు ఆభరణములంటే మనము దైవాన్ని ఉపాసించడానికి చక్కనైనటువంటి కొన్ని ఆభరణములు ఉంటాయి. తులసి మాలికలను ధరించడం, ఊర్ధ్వపుండ్రములను ధరించడం, ద్వాదశోర్ధ్వపుండ్రములను ధరించడం, ఇవన్నీ కూడా మనకు ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి అలంకారం. బొట్టు పెట్టుకోవడం, అలాగే మంచి పట్టుబట్ట కట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనం ఆధ్యాత్మికతలో మనం ఉపాసనలో ఎట్లా అయితే చెప్తామో అదేవిధంగా ఇక్కడ గోదాదేవి వీళ్ళందరికీ గోపికలందరికీ చెప్తున్నటువంటి మాట, భగవంతుడే ఒక నీటి చలమైతే, నీటి మడుగైతే ఆ హరి అనేటువంటి సరస్సులో విగాహ్య ఆపీయ తేజోజలౌఘం, ఆ భగవంతుని ఎందే మునగాలి అని అన్నమాట ఇక్కడ. కనుకనే నీరాడ పోదువీర్ పోదుమినో నేరళీర్ షీర్మల్హుం ఆయిప్పాడి సెల్వచ్చిరుమీర్హాళ్. ఓ గోపికలారా, షీర్మల్హుం ఆయిప్పాడి, ఆయిప్పాడి అనంటే గోకులం అనమాట. ఈ గోకులము షీర్మల్హుం గొప్ప సంపదతో నిండి ఉన్నది. ఏమిటా సంపద? గో సంపద అనమాట. గొప్ప సంపదతో నిండినటువంటి ఆయిప్పాడి ఆ గోకులమునకు సంబంధించినటువంటి సెల్వ చిరుమీర్హాళ్, సంపదలు కలిగినటువంటి షిరుమీర్హాళ్, ఓ గోపికా బాలికలారా, గోప బాలికలారా అనమాట. అంటే వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలే. ఆండాళమ్మవారు పెద్ద అయిన తర్వాత చేస్తున్నటువంటి వ్రతం కాదు ఇది. ఆవిడ చాలా చిన్న వయస్సులోనే, అంటే ఆవిడ కన్యగా ఉన్నప్పుడే, కన్య అంటే మనకు శాస్త్రం ప్రకారం అష్టవర్ష భవేత్ కన్య అని 8 సంవత్సరాల లోపల ఉండేటువంటి బాలిక గోదాదేవి. అంటే తాను ఎలాంటిదో తన వంటి వారే తన గోపికలు, తన స్నేహితురాళ్ళు గనుక సెల్వ చిరుమీర్హాళ్, ఓ సంపద కలిగినటువంటి గోప బాలికలారా, సెల్వ చిరుమీర్హాళ్ కూర్వేల్ కొడుందొళిలన్ నందగోపన్ కుమరన్. కూర్వేల్ కొడుందొళిలన్, తన చేతిలో బల్యమును ధరించి ఉంటాడు నందగోపుడు. ఆ నందగోపుడు ఎందుకు బల్యం ధరించి ఉంటాడట అంటే కృష్ణుడికి ఎక్కడ రాక్షసులు అపకారం చేస్తారో అని ఎల్లప్పుడూ కృష్ణుడికి రక్షణగా తన చేతిలో బల్యాన్ని ధరించి ఉంటాడు. కూర్వేల్ కొడుందొళిలన్ ఎందుకోసం అంటే కృష్ణ పరమాత్మ అవతరించిన నాటి నుండి పూతన, శకటాసురుడు, తర్వాత తృణావర్తుడు మొదలైనటువంటి అసురులంతా కూడా కృష్ణ పరమాత్మను సంహరించడానికి వచ్చినటువంటి వారు. వారి వల్ల కృష్ణుడికి ఎక్కడ అపకారం జరుగుతుందో అని నిరంతరం తన చేతిలో బల్యాన్ని ధరించి ఉంటాడట నందగోపుడు. కనుక ఇక్కడ నందగోపుడు గురించి గోదాదేవి చెప్తున్నారు, కూర్వేల్ కొడుందొళిలన్, చేతిలో బల్యమును ధరించి కృష్ణుడికి రక్షణగా ఉన్నటువంటి వాడు. కృష్ణుడికి ఎవరన్నా అపకారం చేస్తే అలాంటి వారిని సంహరించడం కోసమని ఆ బల్యాన్ని పట్టుకుని ఉంటాడు నందగోపుడు. అలాంటి నందగోపన్ కుమరన్, అటువంటి నందగోపుని యొక్క కుమారుడైనటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. నందగోపన్ కుమరన్ ఏరారందకణ్ణి యశోద ఇళం సింగం. ఏరారందకణ్ణి చక్కనైనటువంటి అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి, ఏరారందకణ్ణి విశాలమైనటువంటి అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి యశోదై యశోదాదేవి. ఇక్కడ ఒక విశేషణం, నందగోపునికి చెప్పినటువంటి విశేషణంలో నందగోపునుడు ఎల్లప్పుడూ కృష్ణ పరమాత్మను రక్షించడానికి చేతిలో బల్యం పట్టుకుని ఉన్నాడు అని చెప్పారు. తర్వాత ఉండేటువంటి దాంట్లో యశోదాదేవి చాలా అందమైనది అని చెప్తున్నారు. అంటే పురుషుడికి ఉండవలసినటువంటి రక్షకత్వం అనేటువంటి గొప్ప ఒక విధానం, పురుషత్వం అనేటువంటిది నందగోపుడి దగ్గర ఉన్నది. స్త్రీత్వం అనేటువంటిది సౌకుమార్యం, సౌందర్యం మొదలైనటువంటి లక్షణములన్నీ కూడా యశోదలో ఉన్నవి. కనుక ఈ నందగోపునికి యశోదకు కుమారుడైనటువంటి వాడు కృష్ణ పరమాత్మ అని చెప్పాలి. కనుక వారిద్దరి లక్షణములు కృష్ణుడి దగ్గర ఉన్నాయి. అంటే నందగోపుడి దగ్గర ఉండేటువంటి పరాక్రమము కృష్ణుడి దగ్గర ఉన్నది, యశోదలో ఉండేటువంటి సౌందర్యము శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నది. కనుక వారిద్దరికీ సంబంధించినటువంటి కుమారుడు అని చెప్పేటప్పుడు నందగోపన్ కుమరన్, నందగోపుడికి ఏమో కుమారుడుగా ఉన్నటువంటి వాడు, యశోదై ఇళం సింగం ఏరారంద కణ్ణి అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి యశోద యశోదాదేవికి ఇళం సింగం ఒక చిన్న సింహపు పిల్లలాగా ఉన్నటువంటి వాడు కృష్ణుడు. ఇక్కడ చెప్పేటప్పుడు కూడా చూడండి, యశోద ఇళం సింగం నందగోపన్ కుమరన్ అనేటువంటి పదాల్లో నందగోపునికి కుమారుడుగా అంటే ఆయన దగ్గర వినయ విధేయతలతో ఉంటాడు కృష్ణుడు, తల్లి దగ్గర కొంచెం అల్లరి చిల్లరిగా ఉంటాడు. కనుక యశోదై ఇళం సింగం, యశోదాదేవికి సింహ పిల్లలాగా ఉన్నాడు కృష్ణ పరమాత్మ. యశోద ఇళం సింగం ఏరారందకణ్ణి యశోద ఇళం సింగం కార్మేని చెంగణ్ కదిర్మదియంబోల్ ముహత్తాన్. చక్కని కార్మేని చెంగణ్ నీలమేఘ శ్యాముడుగా ఉన్నాడు. శంగణ్ ఎర్రనైనటువంటి తామరల వంటి నేత్రములు కలిగి ఉంటాడు కృష్ణుడు. శంగణ్ కదిర్ మదియంబోల్ ముహత్తాన్, సూర్యుడు చంద్రుడు ఉదయిస్తే ఎటువంటి కాంతితో ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి సూర్యచంద్రుల యొక్క కాంతులతో ఉండేటువంటి ముఖం కలిగినటువంటి వాడు కదిర్ మదియంబోల్ ముహత్తాన్. ఆ నారాయణనే నమక్కే పరధరువాన్, అటువంటి నారాయణుడి యొక్క స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మయే నమక్కే పరధరువాన్. మనకు ఈ వ్రతాన్ని ఆచరించినప్పుడు ఈ వ్రత ఫలితాన్నంతా కూడా మనకు ప్రసాదిస్తాడు. నారాయణనే నమక్కే పరధరువాన్ పారోర్ పుహళ పడిందేలో రెంబావాయ్. లోకమంతా కూడా పొగిడే విధముగా మనం చేసినటువంటి వ్రతానికి గొప్ప ఫలితం లభించే విధముగా ఆ పరమాత్మయే మనకు చక్కని ఫలితాన్ని ఇస్తాడు అని గోదాదేవి ఏలో రెంబావాయ్ అంటూ ఈ పాశురం ద్వారా మనకు ఉద్బోధిస్తూ ఉన్నారు.